పిలిచారండి అసలు గారు డైరెక్ట్గా కాదు మనుషులతో చెప్పించారు నాకు అప్పుడు రాజకీయాలంటే అసలు తెలీదు భయం బాబు మనకు తెలియని దానికి మనం వెళ్ళి మనం ఇదవుతామనేసి అవి వచ్చిన వాళ్ళతో మెల్లిగా మీరే చెప్పండి నాకు భయం నేను రాలేను నాకు అలా కాదు నాకు ఏం తెలియదు అని చెప్పి మెల్లిగా అలా ఇచ్చేసాను ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు నైంటీ సిక్స్ ఏం భయపడద్దు నేనున్నాను నేను చూసుకుంటాను ఏం అక్కర్లేదనేసి పిలిపిస్తే వెళ్ళాను మీరేం భయపడబోకండమ్మా మీకు అన్నిటికీ నేను ఉంటాను అండగా అని చెప్పారు ఆ విధంగా ఫస్ట్ టైం ఏమి తెలియని ఒక వ్యక్తికి అలా ఎంపీ ఇది అవును తెనాలి నియోజకవర్గం నుంచి సదా వాళ్ళ ధైర్యానికి ఆ నమ్మకానికి నిజంగా నేను ఇప్పటికి కూడా మర్చిపోలేను అప్పుడు తెనాల నియోజకవర్గంలో ఇటు కృష్ణా జిల్లాలో దాంట్లో ఉండేది ఉండేది తెనాలి పార్లమెంట్ ఉన్నది పైగా వ్యక్తులు కూడా అక్కడ అందరూ కూడా చుట్టుపక్కల ఉండే వ్యక్తులు వాళ్ళు వీళ్ళు చాలా మంచి వాళ్ళు నన్ను ఆ విధంగా ఆదరించారని కూడా చెప్పచ్చు నేను తర్వాత నేను నాకు ఇంకొక అదృష్టం ఏంటంటే ఏ పనైనా సరే ఎక్కువ నేను వాటర్ మీద ఎక్కువ వర్క్ చేశాను వాటర్ మరి లేకపోతే ఎట్లా చెప్పండి దాని మీద ఎక్కువ రోడ్లని ఇంకేంటో ఏ పని ఉన్నా కూడా నేను ఢిల్లీ వెళ్ళానంటే అక్కడ నా అదృష్టం కూడా ఏంటంటే అక్కడ ఉండే టాప్ ప్రొడ్యూసర్స్ మలయాళీస్ అప్పటికే మలయాళంలో పెద్ద స్టేజ్కి వచ్చేసాను కదా వాళ్ళు మేడం ఇరికడం మలయాళలో ఫైల్ పట్టుకెళ్తే వాళ్ళు ఫాస్ట్ గా మూవ్ చేసేవాడు ఏంటండి ఆశ్చర్యం నేను ఎంత ఇది అవుతానంటే